జూనియర్ ఎన్టీఆర్తో పాటు వాళ్ళ తల్లిగారిని కూడా తీవ్రంగా దూషించిన అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారి వాళ్ళ ఇంటిని ముట్టడిస్తాం, ఆయన కార్యాలయాలను ముట్టడిస్తాం, దానికోసం నలభై ఎనిమిది గంటల సమయం ఇస్తున్నాం. ఆలోగా అనంతపురంలో పబ్లిక్గా బయటకు వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పాలి, లేకపోతే వదిలిపెట్టే సమస్య లేదు. రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా ఉన్న ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా ఆయనను వెంటాడుతూనే ఉంటాం అని చెప్పి రెండు రోజుల కిందట హైదరాబాద్లోని మీడియా సమావేశంలో ఎన్టీఆర్ అభిమాన సంఘాలు హెచ్చరిక జారీ చేసి ఒక అల్టిమేటం ఇచ్చాయి. సో దాని ప్రకారం ఈ రోజుతో వాళ్ళు ఇచ్చిన గడువు అయిపోయింది. సో గడువు అయిపోయింది కాబట్టి ఎన్టీఆర్ ఫ్యాన్స్ చాలా ఆగ్రహంతో ఉన్నారు అన్నమాట కూడా నిజం. కాబట్టి ఈరోజు పొద్దున్నుండే ఆ ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర, ఆఫీస్ దగ్గర భారీగా పోలీస్ బలగాలను మోహరించారు. అయినా కూడా ఎన్టీఆర్ అభిమానులు మెరుపు వేగంతో దూసుకొచ్చారు. ఆయన కార్యాలయంలోకి, ఇంట్లోకి చొచ్చుకుపోయే ప్రయత్నం చేశారు. అనంతపురంలో హై టెన్షన్ వాతావరణం నెలకొని ఉంది. పోలీసులకి జూనియర్ అభిమానులకి మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట. ఎక్కడ చూసినా ఆ సరౌండింగ్స్ ప్రాంతాలు అయితే ఒక రణరంగాన్ని తలపిస్తూ ఉన్నాయి. బయట ఎలా తిరుగుతాడో చూద్దాం చూస్తామంటూ ఉన్నారు. అవసరమైతే మేము ప్రజాక్షేత్రంలోకి వచ్చైనా కూడా ఆ ఎమ్మెల్యేని, ఎమ్మెల్యేకి అండగా నిలబడ్డ పార్టీని కూడా వదిలిపెట్టాం. ఇన్ని రోజులు మేము సినిమా పరంగా మా జూనియర్ని సపోర్ట్ చేసుకుంటూ మా జూనియర్ అభిమానులుగా, అభిమాన సంఘాలుగా ఉన్నా రాజకీయంగా మా జూనియర్కు వాళ్ళు ప్రియారిటీ ఇవ్వట్లేదు, అవమానిస్తున్నారని తెలిసినా మా జూనియర్ వాళ్ళ తాతగారు ప్రారంభించిన పార్టీ వాళ్ళ పార్టీ కాబట్టి మేము తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చుకుంటూ వచ్చాం. ఇంతకు ముందు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క, రాబోయే రోజుల్లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ తడాకా ఏంటో చూస్తారు అని వాళ్ళు మొన్న మీడియా సమావేశంలోనే చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఎమ్మెల్యే గారు వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిశారు, చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. కలిసిన తర్వాత తెలుగుదేశం పార్టీ పత్రికల్లో, టీవీ ఛానల్లో బ్రేకింగ్లు వచ్చాయి, పెద్దగా వార్తలు వచ్చాయి. సీఎం గారు సీరియస్ అయ్యారు అని, ఇటువంటి విషయాలు ఎట్లా మాట్లాడతావా అది ఇది అన్నారు అని చెప్పి. సో సీఎం గారు సీరియస్ అయ్యారు అని వాళ్ళ మీడియాలో రావడమే కానీ ఆ ఇంపాక్ట్ అనేది ఎమ్మెల్యే ఎక్కడ బయట మాట్లాడలే. ఒకవేళ సీఎం గారు సీరియస్ అయ్యి ఉండింటే, అలా మాట్లాడకూడదని సీఎం గారు చెప్పి ఉండింటే బయటకు వచ్చి ఈయన లేదు కాసింత ఉంటే ఇంకెక్కువ చేశారు, అదంతా కాదు, అయినా కూడా నేను బహిరంగ క్షమాపణ చెప్తున్నానని చెప్పి మీడియా ముఖంగా బయటకు వచ్చి చెప్పేస్తే అయిపోయేది. ఆ మాట చెప్పలేదు అంటే మరి ఇంకా సీఎం గారు ఈయన మీద ఎంత సీరియస్ అయ్యారో అర్థం కావడం లేదు. మరి జూనియర్ అభిమానులు మాత్రం ఆయనను వెంటాడుతూనే ఉన్నామన్నారు. ప్రస్తుతం అనంతపురంలో చాలా హైటెన్షన్ వాతావరణం ఉంది. చాలా పెద్ద ఎత్తున పోలీసులు అదనపు బలగాలను రప్పించారు. మరి ఎన్ని రోజులు ఇలా?
ఒక క్షమాపణతో పోయేదానికి, ఒక పశ్చాత్తాపం వ్యక్తం చేస్తే పోయేదానికి, ఆ ఎమ్మెల్యే గారేమో అది నాది కాదు ఏ ఇది అంటున్నారు, అది తనదే అని చెప్పి అందరికీ ఆ, ఆ ఎమ్మెల్యే గారికి తెలుసు, అందరికీ తెలుసు. ఇప్పుడు ఏదో తప్పించుకునే మార్గాన్ని అవలంబించడం ద్వారా దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా? బహుశా రాజకీయంగా ఆయనకు ప్రయోజనం ఉండకపోవచ్చు, వాళ్ళ పార్టీకి ప్రయోజనం ఉండకపోవచ్చు. మరి ఏమో లేండి, వాళ్ళ వ్యూహాలు ఏమున్నాయో తెలియదు కదా. ఎన్టీఆర్ అభిమానులని, జూనియర్ ఎన్టీఆర్ని అభిమానించే వాళ్ళను వీలైనంత వరకు తెలుగుదేశం పార్టీకి దూరం జరపాలి అని ఏమన్నా ఎజెండా ఉందేమో తెలియదు కదా. రాజకీయంగా ఎవరి ఎజెండా ఏంటి అన్న విషయం నో ఐడియా. బట్ అనంతపురంలో మాత్రం హై టెన్షన్ ఉంది ఇప్పుడు.